శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర మకర రాశి ఫలితాలు. ఈ రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగుగా, వ్యయం పద్నాలుగుగా, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా సూచిస్తుంది. స్త్రీ పురుషాదులకు ధన కుటుంబ కారకుడైన గురుడు ఐదవ ఇంట, లగ్నాధిపతి శని రెండవ ఇంట బలీయంగా ఉండడచే జాతక ప్రభావం బాగుంటుంది. ఆదాయం అనేక మార్గాలుగా చేతికందుతుంది. ఒడిదుడుకులు లేని జీవితమై ఉండును. మీ మాట మీ ఆడవారి మాట ఒకటై రాణిస్తారు. మీ నమ్మకం, మీ ఆత్మబలం మిమ్మల్ని సదా కాపాడతాయి. పుణ్యక్షేత్ర సంచారం, పుణ్యనది స్నానం, పుణ్యకార్యాలు ఈ సంవత్సరం ఎక్కువగా చేస్తారు. ఎంత ఆదాయమో అంత ఖర్చు కనబడుతుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా చెప్పవచ్చు. ప్రజలలో మంచి పేరు, అనేక సేవా కార్యక్రమాలు చేయటం వల్ల పార్టీలోనూ అధిష్టానంలోనూ ప్రత్యేకత సాధించుకుంటారు. ప్రభుత్వ సంబంధం లేకుండా పార్టీలోనైనా ఏదో ఒక పదవి మీకు తప్పక వరించే అవకాశం ఉంది. ఎన్నికలందు పోటీ చేస్తే మీరు తప్పక విజయం సాధిస్తారు. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కళాకారులకు ఈ సంవత్సరం కొంతమేరకు అనుకూలించును. అవకాశాలు వచ్చినా ఆదాయం మాత్రం అంతంత మాత్రమే. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న గాయని గాయకులు, నటీనటులు, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించి పేరు ప్రఖ్యాతలు పెరిగే అవకాశం గోచరించున్నది. ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థల అవార్డులు తప్పక వచ్చును. ఆదాయం బాగుండినా ఖర్చులు గోచరించున్నవి.
వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలమే. అన్ని రకాల వ్యాపారాలు బాగా సాగుతాయి. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు ఆదాయం బాగుండినా బిల్డింగ్ నిర్మాణ పనులు చేసేవారికి లాభం. కాంట్రాక్టుదారులకు కాంట్రాక్టుదారులకు నూతన కాంట్రాక్టులు వచ్చే అవకాశం కనిపించున్నది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు గోచరించున్నాయి. ఒక్కోసారి విపరీత నష్టాలు వచ్చినా చివరకు పుంజుకోగలరు. జాయింట్ వ్యాపారం చేయువారికి భాగస్వాములతో సఖ్యత, ధనలాభము గోచరించున్నది. ఇనుము, స్టీలు, ఇసుక, కంకర వ్యాపారస్తులకు అనుకూలత తక్కువ. సరుకులు నిల్వ చేయు వారికి మంచి లాభాలు. రైస్ మిల్లర్స్ వారికి ప్రభుత్వ నిర్ణయాలు అనుకూలించును. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగున్నది. మంచి జ్ఞాపక శక్తి వలన మంచి మార్కులతో ఉత్తీర్ణులగుదురు. విదేశీ చదువులు లాభించును. Engineering, medical, LAWCET, ICET, ECET, B E D, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. ఈ సంవత్సరం క్రీడాకారులకు మంచి అనుకూలమైన సమయమే. అనేక విజయాలు లభించును. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం లభించును. ఇకపోతే ఈ సంవత్సరం వ్యవసాయదారులకు కూడా అనుకూలమే. రెండు పంటలు మంచి దిగుబడి వల్ల ఆదాయం బాగుండును. రుణాలు తీరిపోవును. కౌలుదారులకు విశేష ఫలాలు ఉంటాయి. చేపలు, రొయ్యలు చెరువు వారికి గత సంవత్సరం కంటే బాగుండును. పౌల్ట్రీలకు బాగానే ఉండును. ఇక ఈ సంవత్సరం స్త్రీల విషయానికి వస్తే గురుబలం వలన మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ ప్రత్యేకత కనిపించును. ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలు లభించును. విలువైన వస్తువులు కొంటారు. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య సరి అయిన అవగాహన ఉంటుంది. ఉద్యోగం చేయువారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం లభించును. వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సంవత్సరం సఫలీకృతం అయ్యే అవకాశం కల్పిస్తుంది. కుటుంబంలో అన్నింటా మీదే పైచేయిగా ఉంటుంది. మీ యొక్క నిర్ణయాలు అందరూ అమలుపరుస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు గురు రాహు ప్రభావం వలన, శని ప్రభావం వలన జీవన సౌఖ్యం, సాంఘికంగా మానసికంగా ఉత్తేజంతో జీవించగలుగుతారు. కానీ కొంతమేర జాగ్రత్త అవసరం. మీ యొక్క ధైర్య సాహసాలకు గ్రహబలం, దైవబలం అనుకూలం బాగుంటుంది.
ఇక ఈ సంవత్సరం ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: మీ ఉన్నతిని చూసి ఓర్వలేకపోవుట, నరఘోష అధికం. మంగళవార నియమాలు పాటించి శ్రీశైల క్షేత్ర సందర్శన చేయాలి. మంగళవారం రోజున వీలైనంత మందికి అన్నదానం చేయండి. నరఘోష, నవగ్రహ శాంతి యంత్రాలు ధరించుట మంచిది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.